Hey guys, what's up? Robinhood is back. ఒక్కసారి ఈ ఈవెంట్ చూద్దాం రండి. మీరు ఇప్పుడు నోటీస్ చేస్తే ఇక్కడ క్రౌడ్ ఫుల్గా వచ్చేసారనమాట ఈ ఈవెంట్కి. సో చూడొచ్చు మీరు, హ్యూజ్ నెంబర్ ఆఫ్ క్రౌడ్. ఇక్కడ ఫుడ్ స్టాల్స్ దగ్గర మాత్రం జనం ఎలా ఉంటారంటే ఇంకా నేను చెప్పనవసరం లేదు మాటల్లో, ఒకసారి మీరే చూడండి. ఇక్కడ ఒకరు ఒక ఫుడ్ స్టాల్ పెట్టారు, ఇక్కడ క్యూలో ఉన్నారు. అండ్ ఈ ఫుడ్ స్టాల్ నాకు బాగా నచ్చింది ఏంటంటే, I think ఇండియాలో కూడా ఇలాంటిది ఒక మోడల్ కనుక ఉంటే చాలా బాగుంటుంది. ఎలాగంటే వాళ్ళు ఏదైతే ప్రొడక్ట్స్ అమ్మాలనుకుంటున్నారో, ఏ ప్రొడక్ట్స్ అయితే వాళ్ళ యాజ్ పార్ట్ ఆఫ్ మెనూలో ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్ మొత్తం, అంటే ఆ ఫుడ్ ఏదైతే ఉందో చూడండి ఒకసారి ఇక్కడ డిస్ప్లే పెట్టారనమాట. నువ్వు ఒక ప్రోడక్ట్ని ఆర్డర్ ఇస్తే అది చూడ్డానికి ఎలా ఉంటుంది ఆ ఫుడ్ అనేది చూడండి వెరీ క్లోజ్లీ. నువ్వు ఒక ప్రోడక్ట్ కనుక ఆర్డర్ ఇస్తే, ఒక ఫుడ్ కనుక ఆర్డర్ ఇస్తే ఆ ఫుడ్ అనేది ఎలా ఉంటుందో చూడండి. సో దీన్ని చూసుకొని నీకు నచ్చిన ప్రోడక్ట్ నువ్వు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో చూడండి. సో కాకపోతే వీళ్ళు అవుట్ సైడ్ పెట్టారు, ఎందుకంటే ఇది ఓపెన్ స్టాల్ కాబట్టి. బట్ యూజువల్లీ ఈ కైండ్ ఆఫ్ మోడల్ కనుక ఇండియాలో కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఫుడ్ ఎలా ఉంటుందో, అంటే ఒక వస్తువు ఆర్డర్ ఇచ్చేటప్పుడు how it looks like అనేది రియల్లీ గుడ్ సైన్. చూడండి how beautiful it is అన్నది. ఏందా గుమ్మడికాయ అని చూస్తున్నారా? నేను చెప్పా కదా ఇది గుమ్మడికాయల ఫెస్టివల్, అందుకే ఎక్కడ చూసినా కూడా పంప్కిన్స్ అనేవి వెరీ కామన్ అనమాట ఈ ఈవెంట్లో. తర్వాత కొన్ని ప్లేసుల్లో చూపిస్తాను, చాలా పంప్కిన్స్ ఉన్నాయి ఒకే దిక్కున ఒక బల్క్గా ఉన్నాయి. పదండి అవి కూడా కవర్ చేద్దాము. సో అక్కడ మీరు కనుక చూడొచ్చు క్రౌడ్ ఎలా ఉన్నారో, చాలామంది వచ్చున్నారు. అండ్ గుడ్ పార్ట్ ఏంటంటే ఇక్కడ ఏదైనా ఒక ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు music also part of that event అనమాట. మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్, డీజేస్ అవన్నీ నడుస్తూ ఉంటాయి. అఫ్ కోర్స్ మన తెలుగు పాటలు కాదనుకోండి, బట్ ఇంగ్లీష్ పాటలే ఇక్కడ చూడండి. ఒక కైండ్ ఆఫ్ గుడ్ అట్మాస్ఫియర్ అనమాట, నీకు మంచి ఫీల్ గుడ్గా ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చేసి ఇప్పటికే దాదాపుగా ఒక 3 అవర్స్ అవుతుంది. I don't feel like నేను టైర్డ్ అయిన ఫీలింగ్ అయితే నాకేమీ లేదు. అఫ్ కోర్స్ మీ అందరికీ ఇలాగా యూఎస్ని ఇలా చూపిస్తున్నందుకేమో నాకు ఆ సంతోషంలో నాకు టైర్డ్గా అలసిపోయినట్లు ఏమి అనిపించట్లేదు. కానీ చూడండి ఒకసారి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక్కటైతే చెప్తున్నాను, మీరు ఇవన్నీ చూసిన తర్వాత మీరు మీ ఇంట్లో కూర్చొని అమెరికాని చూసే ఎక్స్పీరియన్స్ మాత్రం మీ రాబిన్హుడ్ అయితే ఖచ్చితంగా ఇస్తాడు. Hopefully all of you enjoying this. చూడండి, Lot of stalls, ఎన్ని స్టాల్స్ ఉన్నాయో చూడండి. ఒకసారి మనము ఇది కవర్ చేద్దానికి చూద్దాము రండి. The good part, పదండి ఎంట్రీ, పదండి లోపలికి వెళ్దాము. సో ఇక్కడ పంప్కిన్ డిజైన్లో టీ షర్ట్స్ లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ అమ్ముతున్నారు వాళ్ళ ప్రొడక్ట్స్ చూడొచ్చు. ఇక్కడ కాప్స్ అనమాట, ఇక్కడ పోలీసులు చూడొచ్చు. Hi sir. So ఇక్కడ పంప్కిన్ సేల్ చేస్తున్నారు చూడండి మీరు, అంటే గుమ్మడికాయలు అనమాట. వావ్, చూడండి ఇక్కడ DJ music.
Hello, Manteca. We are No Way Back, and it's so good to be here this afternoon with y'all.
ఇక్కడ ఇలాగ lunch మధ్యాహ్నం పూట ఇలా చెట్టు నీడలో కూర్చొని తింటుంటే ఎంత Feel గుడ్గా ఉంటుందో ఒకసారి imagine చేసుకోండి.
We play classic rock and a few other things. So we're going to do something by John Cougar right now to start off our day.
See the people, how beautiful it is.
When I was a young boy, took away them young boy days. But I'm getting older, and I long to them young boy days. With a girl like you, with a girl like you, yeah. You know there's something that we can do. No, just me and you, and I'm shake it up. It's so good. Baby, it's so good. Sometimes.